Hello, నమస్తే, welcome to my channel A P Political Fever. Let's start the video for today. So Y S R C P అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలపైన లేక నాయకులపైన దాడులు జరిగాయని, అప్పుడు అవన్నీ అది రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తూ ఉందని, లేక పులివెందుల పంచాయతీ అని, కడప రౌడీలు వచ్చి ఇక్కడ ఘోరాలు చేస్తా ఉన్నారని బాబు గారు అయితేనేమి, లేక లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఇట్లా అంటా ఉండేవాళ్ళు. వాళ్ళన్నా పోలీసులతో కేసులు పెట్టించి అట్లీస్ట్ చట్టబద్ధంగా అరెస్టులు చేసి అలా వాళ్ళని చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చి దాదాపు వారం కావస్తున్నా కూడా ఇంకా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని అయితేనేమి, లేక వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసిన వాళ్ళనైతేనేమి ఇళ్లలోకి వచ్చి కొట్టడము, ఇంటి లోపలికి వచ్చి అసభ్యంగా ప్రవర్తించడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఇదేంది అనేది ఈ వీడియోలో విశ్లేషిద్దాం. ఈ పిక్చర్లో రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చినప్పుడు వేసిన శిలా ఫలకాన్ని దాన్ని బడ్డలు కొడతా ఉన్నారు. ఇట్లా ఎక్కడ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వేసిన శిలా ఫలకాలను అయితేనేమి, ఫౌండేషన్ స్టోన్స్ అయితేనేమి ధ్వంసం చేయడం, ఉద్దానం హాస్పిటల్లో కూడా అక్కడ కూడా ధ్వంసం చేయడానికి తెగబడ్డం, ఇట్లాంటివన్నీ రాష్ట్రంలో వారం నుంచి కొనసాగుతానే ఉన్నాయి. ఇవి రెండు మూడు రోజుల్లో తగ్గిపోతాయనుకుంటే ఇంకా తగ్గకుండా ఇంకా ఖచ్చితంగా బలంగా జరుగుతానే వస్తా ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా వైఎస్ఆర్ స్టాచ్యూస్ అయితే మరీ ఘోరం అని చెప్పొచ్చు. ఎంతలా అంటే పెట్రోల్ పోసి కాల్చడం, బొమ్మల్ని కూల్చి ఈడ్చుకెళ్లడం, దానిలకి టీడీపీ కండువాగా వేయడము, అంటే వైఎస్ఆర్ స్టాచ్యూస్కి టీడీపీ కండువా వేయడం, ఇలా ఎన్నో భయంకరమైనవి రాష్ట్రంలో జరుగుతానే ఉన్నాయి, కంటిన్యూ అవుతా అవుతానే ఉన్నాయి. ఇవి ఇట్లా శిలా ఫలకాలని కూడా లేకుంటే స్టాచ్యూస్ని బద్దలు కొట్టడం ఎంతవరకు న్యాయం అనేది టీడీపీ వాళ్ళు కూడా ఆలోచించుకుంటే బాగుంటుందని నేనైతే అంటా ఉన్నాను. ఇవి ఏవో మొదటి రెండు మూడు రోజులు జరుగుతాయి, రిజల్ట్ వచ్చి హీట్లో ఉంటారు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు రోజుల్లో తగ్గిపోతాయి అనుకుంటే ఇంకా ఇప్పటికీ కంటిన్యూ అవుతా ఉన్నాయి. కంటిన్యూ అవ్వడమే కాదు, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి లేకుంటే చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ఇట్లాంటి సీ సీరియస్గా తీసుకుంటాం, పోలీసులు ఖచ్చితంగా గట్టిగా ప్రవర్తించండి అని బయటకు వచ్చి స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడంతో ఇవి ఇంకా గట్టిగా కొనసాగుతా ఉన్నాయని చెప్పొచ్చు. పోలీసులు కూడా ఈ విషయంలో ఇప్పుడే అధికారంలోకి వచ్చినారు కాబట్టి వాళ్ళు కూడా చోద్యం చూస్తూ ఉండడం కూడా మనం ఈ వీడియోలలో గమనించవచ్చు. ఇది వైఎస్ఆర్ స్టాచ్యూని క్రేన్తో ఎత్తుకెళ్ళి తీసుకెళ్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎన్టీఆర్ స్టాచ్యూస్ ని ఇలా ఎక్కడ చేసిన దాఖలాలు అయితే నాకైతే కనిపించలేదు. వాళ్ళైనా కనీసం చట్ట ప్రకారంగా జీవో తెచ్చుకొని ఎన్టీఆర్ పేరుని వైఎస్ఆర్ మెడికల్ హాస్పిటల్ అయితేనేమి, మెడికల్ యూనివర్సిటీ అలా పేరు మార్చడానికి కూడా జీవో తేవడం జరిగింది. వీళ్ళు ఇంకా జీవో లేదు, ఏం లేదు, డైరెక్ట్గా వెళ్ళి పగలగొట్టడాలు, ఆ ఇష్టం వచ్చినట్టు చేయడాలు ఇవి జరుగుతూ ఉన్నాయని చెప్పొచ్చు. అంటే ఇట్లాంటివి చెడు సంస్కృతికి ఆంధ్రప్రదేశ్ అంటే కొద్దిగా ఇన్వెస్ట్మెంట్లకి దానికి చాలా దూరం చేస్తాయని చెప్పొచ్చు. ఇంత రౌడీజము, వైలెన్స్ జరుగుతున్న రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు వచ్చి పెట్టడానికి ఎంతవరకు వాళ్ళైనా ఇష్టం చూపుతారనేది మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇది కొడాలి నాని గారి ఇంటి మీదకి తీసుకెళ్లి కోడిగుడ్లతో కానీ టమోటాలతో దాడులు చేస్తా ఉన్నారు. కోడిగుడ్లతో దాడులు చేస్తే ఏమవుతుంది అనుకోవచ్చు, కానీ అక్కడ పోలీసులు ఉన్నారు. పోలీసులు కూడా చోద్యం చూస్తా ఉన్నారు. వాళ్ళపైన ఇంతవరకు ఈ వారంలో పెద్దగా ఎఫ్ఐఆర్లు కట్టడం కూడా, ఇన్ని దాడులు జరిగినా కూడా ఒక్క ఎఫ్ఐఆర్ కూడా కట్టకపోవడం చాలా బాధాకరం అని చెప్పొచ్చు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈ ఓడిపోయిన బాధలో వాళ్ళు పెద్దగా కార్యకర్తలకి సేఫ్టీ ఇవ్వడంలో వాళ్ళు కూడా విఫలమైనారని చెప్పొచ్చు. వాళ్ళు ఎంతవరకు ఒకసారి గవర్నర్ని వెళ్ళి కలిసి అక్కడ వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు, కానీ పెద్దగా ప్రభావం చూపలేదు. ఇంకా వారం తర్వాత కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ కొనసాగుతానే ఉన్నాయి. వాళ్ళు అంటే ఇప్పుడు కొడాలి నాని గారు పరుష పదజా పదజాలంతో విరుచుకుపడ్డారు టీడీపీ మీద, లేకుంటే చంద్రబాబు నాయుడు గారి మీద అని వీళ్ళు చెప్తా ఉన్నారు. సో వీళ్ళు పోయి దాడి చేసినారు. ఒకవేళ మళ్ళీ అధికారం మారితే ఇప్పుడు అయ్యన్న పాత్రుడు అయితేనేమి, పట్టాభి అయితేనేమి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు పొద్దున సేఫ్టీ ఉంటుందా అనేది ఆలోచించుకుంటే మంచిది. ఇది వల్లభనేని వంశీ గారి ఇంటిపై కూడా దాడి, భారీగా మోహరిస్తున్న పోలీసులు అని చెప్పి స్క్రీన్ షాట్. అంటే వీళ్ళు డైరెక్ట్ గా వ్యక్తిగతంగా మాట్లాడారని చెప్పి దాడులు చేస్తా ఉన్నారు. వాళ్ళు పోలీసులు కేసులు పెట్టి లేకుంటేనా అరెస్టులు చేపించి ఇట్లా చేస్తే బాగుంటుంది, కానీ డైరెక్ట్ గా చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం, ఇళ్లలోకి వెళ్ళి లేడీస్ ని భయపెట్టడం, కొట్టడము, ఇట్లాంటివి చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇన్ని చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి అధికారం మారితే దానికన్నా ఎక్కువ చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి టీడీపీ గవర్నమెంట్ లో చేసిన అన్ని ఘోరాలు ఇరవై పర్సెంట్ అంటే వైఎస్ఆర్సీపీ దాన్ని యాభైకి తీసుకెళ్ళింది. ఇప్పుడు టీడీపీ వాళ్ళు దాన్ని వందకి తీసుకెళ్తా ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తే దాన్ని రెండు వందలకి తీసుకెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎంత మనకు మనకు అధికారం ఉంది, మనం ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అనుకుంటే నెక్స్ట్ అధికారం ఖచ్చితంగా శాశ్వతం అయితే కాదు, ఖచ్చితంగా మారినప్పుడు వాళ్ళు కూడా బలంగా మళ్ళీ తిరిగి కొడతారు, అప్పుడు పట్టు తట్టుకోలేరని చెప్పొచ్చు. ఇంకా ఈ పలేటి రాజేష్ కుమార్ రాజ్ కుమార్ అనేది వీడియో ఈ మధ్యనే రిలీజ్ అయింది. ఈయన్ని కిడ్నాప్ చేసి రాత్రంతా కారులో తిప్పి ఇష్టం వచ్చినట్టు కొట్టి చొక్కా విప్పి మోకాల మీద కూర్చోబెట్టి నారా లోకేష్ గారికి లేకుంటేనా చంద్రబాబు నాయుడు గారికి క్షమించండి అని చెప్పి వీడియో రిలీజ్ చేశారు. అంటే ఇట్లాంటివి చేయడమే తప్పు, చేసి కూడా వీడియో రిలీజ్ చేసి కూడా వాళ్ళు దర్జాగా తిరుగుతా ఉన్నారంటే పోలీసులు మమ్మల్ని ఏమాత్రం ఏం చేయలేరు, మేము అధికారంలో ఉన్నాము, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామనే ఆ అహంకారం అనేది వీళ్ళకి ఇప్పుడే వచ్చేసిందని చెప్పొచ్చు. ఇట్లాంటివి అస్సలు సహించ సహించకూడదు. జనాలు కూడా ఇట్లాంటివన్నీ అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళ మళ్ళీ ఛాన్స్ వచ్చినప్పుడు బలంగా బుద్ధి చెప్తారు. సో ఇట్లా ఈయన ఒకవేళ ఆయన రాజ్ కుమార్ గారు ఏదైనా వ్యక్తిగతంగా లోకేష్ గారినో లేకుంటే చంద్రబాబు నాయుడు గారినో అన్నారంటే డైరెక్ట్ గా కేసులు పెట్టి అరెస్ట్ చేయించండి. అంతేగాని ఇట్లా కొట్టి రాత్రంతా కిడ్నాప్ చేసి బట్టలు ఇప్పి మోకాల మీద కూర్చోబెట్టి ఆ వీడియోలో కూడా ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళని ఇంతవరకు కేసు పెట్టారంటే జీరో అని చెప్పొచ్చు. సో ఇట్లాంటివి రాష్ట్రంలో ఇంకా కొనసాగుతా ఉన్నాయి. ఇంకొక ఐదారు నెలలు కొనసాగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇట్లాంటివి ఫ్యూచర్ లో ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఇన్వెస్ట్మెంట్ల మీద బలంగా ప్రభావం చూపిస్తాయని చెప్పొచ్చు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇది రాజారెడ్డి రాజ్యాంగం అని, లేక కడప రౌడీలు వస్తా ఉన్నారని, లేక పులివెందుల పంచాయతీ నడుస్తా ఉందని చంద్రబాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి అనేవాళ్ళు. మరి ఇప్పుడు ఖర్జుర నాయుడు రాజ్యాంగం నడుస్తుందా, లేక కుప్పం పంచాయతీ నడుస్తుందా, మంగళగిరి రౌడీలు ఏమన్నా రాజ్యం వెళ్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నారు సామాన్య ప్రజలు. దీనికి సమాధానం టీడీపీ గవర్నమెంట్ గట్టిగా చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have good day. Thank you. Bye.